వ్యక్తి పూజ. అంటురోగం నెంబర్ 1 ఏంటి చెప్పండి? వ్యక్తి పూజ. రెండవది వక్త, ఏం చెప్పండి? వక్త భజన. వక్త భజన మీకు అర్థమైందా? వక్త భజన అంటే అర్థమైందా? మా తమ్ముడు లక్ష్మణ్ చెప్పాలి వక్త భజన అంట. వక్త అంటే కొంచెం మంచి గెస్ట్ స్పీకరా, సూపర్ అబ్బా, హల్లెలూయా. వక్త అంటే కొంచెం మాటలు వచ్చినాడు. మనం వక్త భజన చేయకూడదు, యేసు భజన చేయాలి. ఎవరు భజన చేయాలి? ఏ భజన చేయాలి? నేను చాలామంది సేవకులను ఇష్టపడతాను, ఎందుకంటే వాళ్ళు చాలా మరుగైపోయి ఉంటారు. ఈ బ్రదరన్ గ్రూప్ వాళ్ళందరూ అలాంటి వాళ్ళే. వాళ్ళు ఫోటోలు ఇష్టపడరు. ముఖ్యంగా మనం ఏదో గొరిల్లాగా చుట్టూ తిరిగి 1 2 అంటే తీసుకున్నారు, కానీ ఆ ఫోటో ఏ ఫోటో ఉన్నా ఊరుకోరు వాళ్ళు. ఈ ఫోటోకి పెద్ద క్లాస్ ఇచ్చేసాడు నాకు ఆయన. హల్లెలూయా. ట్రాన్స్లేషన్ చేస్తుంటే రక్తం ఎప్పుడు ఆపుతాడో ఎక్స్ప్లెనేషన్ ఇద్దామని నేను కాసుకుని ఉన్నా. ఎందుకంటే వక్త పూజ లేక వక్తల యొక్క పూజ లేక భజన ఏమవుతుందంటే ఈ రోజున యేసు భజనను మర్చిపోయేలాగా చేస్తుంది. ఈ వక్త పేరులో శక్తి ఉందా? యేసు నామంలో శక్తి ఉందా చెప్పండి? ఉదయం లేచిన కాడి నుంచి మా సతీష్ అన్నయ్య, మా షాలోం రాజు అన్నయ్య, మా రాజేష్ అన్నయ్య అనకండి మీరు, మా యేసు అన్నయ్య. ఆమేన్. ఏమున్నా లేకున్నా ఎవరున్నా రాకున్నా అవునన్నా మీరు కాదన్నా, అవునన్నా మీరు కాదన్నా, నాలో ఉన్న నా రాజు అద్వితీయుడే, నన్ను తీయుడే. అవునన్నా కాదన్నా, అవునన్నా కాదన్నా. హల్లెలూయా. నీలో ఉన్నవాడు గొప్పవాడు లోకంలో ఉన్నవాడి కంటే. దేవునికి స్తోత్రం. లోకంలో బైబిల్లో రాయబడి ఉంది, అతడు తన కాలమందు ఫలమిచ్చు. ఈ వక్తలు ఉంటారే, వక్తలు వాళ్ళ కాలం ఉంటుంది. 5 సంవత్సరాలు, 2 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, అదే కాలం వాళ్ళది. అతడు తన కాలమందు ఫలమిస్తాడు తప్ప ఇంకెప్పుడు ఫలము ఉంటుందా? మీకు పిడి సుందరరావు గారు తెలుసా? ఆయన మంచి వక్త. ఆయన కాలంలో ఆయన ఫలాలు ఫుల్గా పండించాడు. ఇప్పుడు ఏం చెప్పాలనుకున్నానంటే, నా టోటల్ సందేశం యొక్క టార్గెట్ ఏంటంటే మిమ్మలను యేసు వైపు తిరగమని కోరుకుంటున్నాను నేను. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆయన నిన్ను అమర్యాదగా చూడడం, ఆయన నిన్ను కించపరచడు, నిన్ను కరెక్ట్గా అర్థం చేసుకుంటాడు. సంతోష్ తమ్ముడు, నిన్ను ఎవరు కరెక్ట్గా అర్థం చేసుకుంటాడు? నేను నిన్ను కరెక్ట్గా అర్థం చేసుకోను, కానీ యేసయ్య నిన్ను కరెక్ట్గా అర్థం చేసుకుంటాడు. ఆయన గురి తప్పడు.
నన్ను ఒక ఆయన అపార్థం చేసుకున్నాడు, నా వక్త ఆయన. ఎవరు చెప్పండి? ఒకళ్ళు కొత్తగా ప్రభు దగ్గరికి వస్తున్నారు. అయ్యా మరి మేము ప్రభువుని నమ్ముకున్నాం, మా ఇంట్లో ఉన్నటువంటి వాటన్నిటిని తీసేయమన్నారు. మా వక్త గారు ఏం చేశారంటే, రండి రా తమ్ముళ్ళు అని తీసుకెళ్ళాడు, రండి రా చెల్లెళ్ళు అని మా అందరిని తీసుకెళ్ళాడు. పాస్టర్ గారు కూడా వచ్చారు. వెళ్ళి అక్కడ ఇంట్లో ప్రార్థన పెట్టాం. 1 గంట అయింది అర్ధరాత్రి. ఏం చెప్పండి? నక్కలు అరిచే వేళ, చీకటి. చెప్పండి, మిమ్మల్ని అలా వదిలేయాలి ఒక రోజు అంతా. ఆ కోవాడ శ్మశానాల దగ్గర వదిలేస్తే దెబ్బకి దెయ్యమన్నా పారిపోవాలని, లేకపోతే మీరన్నా పరిగెత్తి అడ్డదారులు వచ్చేద్దామని. వినండి, తీసుకెళ్ళాడండి అర్ధరాత్రి. వెళ్ళాము, అన్నీ తీసాము, గోన్లు వేసేసుకున్నాడు ఆయన. వచ్చేస్తుంటే మా పాస్టర్ గారు అన్నారు, తమ్ముడు ఈ చెల్లికి బాగోలేదు, నా ఏజే, సో ఎక్కించుకున్నానంటే వద్దక్క అన్నయ్య తిడతాడన్న. నేను అన్నయ్యకి చెప్తాను, బండి ఎక్కించుకుని నోరు మూసుకుని చర్చి దగ్గరికి వెళ్ళి దించు అంది. ఈ ఎముక ఎవరు ఎముక? ఆ ముందు గోన్లో బొమ్మలు ఎత్తుకెళ్ళిపోతున్న ఎముక, అవునా కదా చెప్పండి? ఒకవేళ ఈ మాట లేదనుకో ఆయన ఏం చేస్తాడు? ఏం చేస్తాడు? అందుకని అక్క చెప్పింది, అక్క చూసుకుంటాను. అందుకని ఎకరా చెల్లి అంటే ఎక్కింది. ఈ ఎక్కింది కొంచెం దూరంగా కూర్చోవాలా, ఎక్కి భుజం మీద చేయేసింది. తీసుకెళ్ళాను, ఈయన దాటుకుని వెళ్ళాలి. అప్పుడు వరకు స్లోగా వెళ్తున్నా, నేను చెప్తా ఎల్లు అంది అక్క. ఈ బొమ్మలు పట్టుకుని వెళ్ళే వ్యక్తిని దాటుకుని ఇలా రమ్మని వెళ్ళిపోయి చర్చి దగ్గర దించి ఎదురొచ్చి మళ్ళీ బండి అక్కడ పెట్టేసి నడుచుకుంటూ వస్తుంటే బొమ్మలు కాలువలో పడేసేసాడు. పడేసిన తర్వాత అందరిని ప్రార్థన చేసి పంపిస్తాడు. పంపించేసిన తర్వాత నువ్వు ఉండరా అన్నాడు నన్ను. ఏమో నాకు స్పెషల్ అనాయింటింగ్ ఏమైనా ఉంటుందేమో, అభిషేకం ఉంటుందేమో అనుకుని ఇక మొత్తం మోకరించే చేతులెత్తి ప్రార్థన కాదు కానీ కూర్చో అన్నాడు. కూర్చోబెట్టుకుని ఎన్ని సంవత్సరాలుగా సాగుతుంది ముచ్చట అంటున్నాడు. ఈ పని ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నావు? ఆమె నీ భుజమే చేయడం ఏంటి? నా ముందు బండి మీద మీరు వెళ్ళిపోవడం ఏంటి? ఇది దేవుని సన్నిధి, దేవుని సేవ. భ్రష్ట సంతానమా, సర్ప సంతానమా, మూర్ఖ జనాంగమా, మెడవంగని అని ఓ అంటే ఇక చూడండి, మెత్తని మనసు, అర్థం కావట్లా. ఇన్ని సంవత్సరాలు జరుగుతుంది. ముందు ఆమె ప్రపోజ్ చేసిందా, నువ్వు ప్రపోజ్ చేసావు అంటున్నాడు. నాకు అర్థమైపోయింది ఆ మాట అనగానే. నన్ను అపార్థం చేసుకుంటున్నావన్నా అన్న. అపార్థం చేసుకోకుండా అర్థం చేసుకుంటాను రా ఇట్లాగన్నాడు. నేను చెప్తున్నాను, ఆ రోజు ఎంత ఏడ్చానంటే ఇంటికి వెళ్ళిపోయాను. మా అక్క వాళ్ళకి ఏం చెప్పలా, అన్నం తినలా. మనకు బాధ వస్తే ఏకదీటి మంచం మీద దుప్పటి ముసుగేయడమే. మొత్తం ఎవరికైనా బయట కనబడితే మగోడు ఏడుతున్నాడు అంటారుగా. మగోడికి స్వేచ్ఛ లేదు, యేసు రక్తమే. వీళ్ళు ఎంత ఏడ్చినా ఏయ్ ఏడిపిస్తున్నావా అంటారు. మా కోడలు ఏడిపిస్తున్నావా, మరి నా అల్లుడిని ఏడిపిస్తున్నావా, అది ఉండదు. నా కూతుర్ని ఏడిపిస్తున్నావా. ఏడుస్తుంటే మా అక్క, తమ్ముడు ఏరా ఎందుకు ఏడుస్తున్నావు అంటే అన్నా నేను.
పాస్టమ్మ గారికి తెలిసింది వార్త, పాస్టర్ గారు పలానా తమ్ముడిని తిట్టాడని. ఏమండి ఎందుకంటే ఆ బాబుని అలా తిట్టారంటే, నీకు తెలియదు ఊరుకో, సంఘం అనుకుంటున్నాడా లేకపోతే ఇది బాబు నీ నోరు కొంచెం అద్దు ఉంచుకో నాయనా, నేను ఎక్కించుకోమంటేనే ఎక్కించుకున్నాడు, నీ సంగతి ఆడికి తెలుసు, నువ్వు తిడతావని చీటికి మాటికి అపార్థం చేసుకుంటావని ఆయనకి తెలుసు కాబట్టి వద్దన్న, అక్క అన్న తిడతాడు అక్క వద్దన్నాడు అని చెప్పాడు. నేనే మరి నువ్వు ముందు చెప్పాలి కదా అని ఈయన ఫోన్ తీసుకుని, అప్పుడు నాకు మోటరోలా సెల్ ఉండేది, ఫోన్ చేశాడు. ఫోన్ చేసి తమ్ముడు చెప్పండి అన్న, వచ్చేయి అన్నాడు. హల్లెలూయా. నిన్ను ఒకటి అపార్థం చేసుకున్న తర్వాత మళ్ళీ ఆయన దగ్గరికి ఎంత సింపుల్గా వచ్చేయి మన మీటింగ్కి వెళ్ళాలంటున్నాడు. నేను ఎందుకు ఉదాహరణ చెప్పాను తెలుసా? నువ్వు ప్రేమించే వక్తైనా నిన్ను ఏదో ఒక క్షణం అపార్థం చేసుకుంటాడు. కానీ నేను ప్రకటించే ఈ వక్తున్నాడే నా ప్రభు, అర్థం చేసుకోవడం తప్ప ఎప్పుడు ఎవరిని అపార్థం చేసుకోలేదు. హల్లెలూయా. ఇంకా మారుతావని, ఇంకా దిద్దుకుంటావని, ఇంకా సరి చేసుకుంటావని ఎంత ముత్యాలు నీ ముందు పోసిన తొక్కేస్తున్నా కూడా దేవుడు ఇంకా నువ్వు మారాలి, ఇంకా మారాలి, ఈరోజు కాకపోతే రేపైనా, రేపు ఉపవాస ప్రార్థనలైనా మారుతావని ఆయన అర్థం చేసుకుని ప్రతి ఉదయాన్న సూర్యబాబును చూసే కృపిస్తున్నాడు మీకు. హల్లెలూయా. సూర్యబాబును చూసి వచ్చావా ఉదయం రాలేదా? చూసి వచ్చావా రాలేదా? చూసి వచ్చావా లేదా? చూసి వచ్చావు కాబట్టి మేము ధైర్యంగా ఉన్నాం. చూడకుండా వస్తే మేము ఎందుకు ధైర్యంగా ఉంటే ఏడుస్తాం కదా. ఈ రోజుల్లో అంటువ్యాధి ఏంటంటే వక్త భజన. ఏం చెప్పండి? ఏ భజన? ఓన్లీ వన్ భజన, యేసు నామ భజన చేయుదముగాక. ఎవరు భజన చెయ్యాలి? ఎవరు భజన చేయాలి? అందుకే వాళ్ళు వచ్చిన కాడ నుంచి ఆ క్యాలెండర్ చూస్తున్నారు. థామస్ పాస్టర్ గారు తెలుగులో రాసింది కాబట్టి బతికి బట్టకట్టాడు ఆయన, లేకపోతే అసలు ఆ కృప కూడా ఉండేది కాదు, చెయ్యి కూడా తడిచేది కాదు. యేసు రక్తమే. అన్నం కూడా పెంట తినిపించేవాళ్ళు కాదు ఆయనకి. పాస్టర్వేనా ఏంటి ఆ బొమ్మలేంటి అనేవాడు. దేవుని మహాకృప, నా క్యాలెండర్ లేదు. హల్లెలూయా. ఇది ఒకటే నాకు దాపరించింది, మార్చేస్తా తమ్ముడు నాకు గుర్తు చేయి, ఇంకోసారి వీళ్ళు వచ్చేసరికి మార్చేద్దాం మాట కూడా ఇచ్చాను నేను. హల్లెలూయా. సో చెప్పండి, అంటువ్యాధి ఏంటి? ఇదే. ఎంత చెప్పినా మీరు నోరు తెర. అంటువ్యాధి ఏంటి? ఆత్మీయుల మీరెవరు? అంటువ్యాధి ఉందా? ఉందా? ఉందని మీరు చెప్తే మాకు తెలిసిందంటే ఈజీగా మీ స్టేటస్ చూస్తే తెలిసిపోయింది. హల్లెలూయా. సో కాబట్టి ఆత్మీయుల అంటువ్యాధి ఒకటి, నెంబర్ 1 వ్యక్తి పూజ, రెండవది వక్త భజన. రండి, దానికి కూడా ఒక మంచి రిఫరెన్స్ ఇస్తాను, మీరు అందరూ చదివి పెట్టాలి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 26, 27 చదవండి.
ఎవరిని చూడుడి? అందరు చెప్పండి, ఏం చూడాలి? పిలిచిన పిలుపును చూడాలి, పిలిచిన వాడిని చూడాలి. హల్లెలూయా. పిలుపును చూడాలి మనం, పిలిచిన వాడిని చూడాలి. చదువు నాన్న.
మీలో లోకరీతిని, జ్ఞానులైనను, గనులైనను, గొప్ప వంశము వారైనను, అనేకులు పిలువబడలేదు.
లోకరీతిని జ్ఞానులైనను గనులైనను గొప్ప వంశం వారైనను అనేకులు పిలువబడలేదు. కానీ ఏ శరీరియు
ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
ఆమేన్. అర్థమవుతుందండి? నువ్వు పూజ చేస్తావని, భజన చేస్తావని ఎవరిని ఎంచుకున్నాడు ఆయన? ఎవరిని పిలుచుకున్నాడు? ఇప్పుడు వెర్రివాడు నీకు భజన అయిపోతే అధిక జ్ఞాన సంపన్నుడైన దేవుడు ఏమవ్వాలి చెప్పండి? సర్వాంగ హోమముగా దేవా నా సర్వమర్పింతునయ్యా. సర్వాంగ హోమముగా మన సర్వమంతా ఆయనకి అర్పించాలి కదా. వెర్రివాడే నీకు భజన అయిపోతే, వెర్రివాడు, పూలిష్ మ్యాన్, పూలిష్. ఈ లోకంలో జ్ఞానహీనులే నీకు ఫ్యాన్స్ అయిపోతే, హీరోస్ అయిపోతే, పరలోకాన్ని, ఈ ముల్లోకాలన్నిటిని, సమస్తాన్ని దేవుడు తన నోటి మాట చేత కలగజేసి తన సార్వభౌమ అధికారం కింద అన్నిటిని నడిపిస్తున్న ఆ దేవుణ్ణి భజన చేయకుండా వక్త భజన చేస్తావా? ఏం చెప్పండి? మా పెయింటింగ్ కంపెనీ బ్రాండ్ ఏం చెప్పండి? బ్రాండ్ కొవ్వాడ పెయింటింగ్ బ్రాండ్. అది భూమి ఉన్నంతకాలం ఉంటుంది. భూమి మీదకి నక్షత్రం ఒకటి వచ్చిందనుకో, బ్రాండ్ కూడా ఏమైద్ది? అదే అవుద్ది. అందుకని ఏ వక్త బ్రాండ్ కాదు, నా యేసు ఒక్కడే వెరీ బ్రాండ్ పర్సన్. ఆమేనానండి? ఆయన మనల్ని ఎంచుకున్నాడు. అందుకని వక్త భజన చేయకండి. ఏం చెప్పండి? వక్త పురుషుడైనా స్త్రీ అయినా బీ కేర్ఫుల్, వాళ్ళు నిన్ను దోచుకుంటారు. కానీ నా ప్రభు మీకోసం దారాదత్తం అయిపోయాడు. కాబట్టి వక్త భజన వద్దు. అంటువ్యాధి ఏం చెప్పండి? ఆత్మీయులకు ఒకటి వ్యక్తి పూజ, రెండవది వక్త భజన, మూడవది చూద్దాం. ఆత్మీయులకు అంటువ్యాధి ఏంటంటే వక్ర పద్ధతులు. ఏం చెప్పండి? బైబిల్ ఉన్న ప్రతి ఒక్కరు యూదాపత్రిక 1వ అధ్యాయము, యూదాపత్రిక 1వ అధ్యాయము 13వ వచనాన్ని చదువుకుందాం. వక్ర పద్ధతులు. అమ్మా, తమ అవమానమును నురుగు వెళ్ళగక్కువారై
తమ అవమానమును నురుగు వెళ్ళ గ్రక్కువారై సముద్రం యొక్క అలలుగాను, మార్గము తిప్పి తిరుగు చుక్కలుగాను
అలలుగాను, మార్గము తప్పి తిరుగు చుక్కలుగాను వక్ర పద్ధతులు.
ఉన్నారు.
వీళ్ళు ఎవరంటే ఒక మాటలో చెప్పాలంటే మంచి చేయాలనుకుంటారు కానీ వక్ర పద్ధతిలో చేస్తారు. అమ్మా, మంచిని మంచి పద్ధతిలో చేయాలి, సేవని సేవ పద్ధతిలో చేయాలి, బైబిల్ పద్ధతిలో చేయాలి. మంచిని doing good in good manner, మంచిని మంచి పద్ధతిలో చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ వినండి, మీకు ఎగ్జాంపుల్ చూపిస్తా. ఇగో ఈ చెల్లికి ఆకలి వేస్తుంది. ఈ చెల్లి దగ్గర ఏమీ లేవు, కానీ ఈ చెల్లి దగ్గర నగా నట్ర ఉంది. ఏముంది చెప్పండి? రోల్డా గోల్డా నాకు అనవసరం. ఉంది, ఉందా లేదు చెప్పండి? ఉందా? ఉంది. ఈమె కొంచెం ఉన్నాం కాబట్టి వస్తూ వస్తూ సేమియా ఉప్మా తెచ్చుకుంది. ఏం చేసింది? చెల్లి ఎందుకురా ఏడుస్తున్నావు అంటే, అన్నయ్య 2-3 రోజుల నుంచి అది 2-3 రోజుల నుంచి నేను తినట్లేదు అన్నయ్య, ఆకలేస్తుంది అన్నయ్య అంది. వెంటనే ఈమె బాక్స్ ఓపెన్ చేసుకుని సేమియా ఉప్మా ఆ మూలకెళ్ళి తింటుండగా ఈమెకి ఎక్కిళ్ళు వచ్చినాయి, నీళ్ళు. అక్కడికి వెళ్ళి నీళ్ళు తెచ్చుకుందామని వెళ్ళింది. నేనేం చేసింది తెలుసా? ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టాలని ఆ ఉప్మా తీసుకొచ్చి ఈమెకి ఇచ్చేసా. ఈమె వెనక ముందు ఆలోచించుకోకుండా అన్నయ్య ఇచ్చేసి మొత్తం స్వాహ. ఆ వచ్చేసరికి బాక్స్ ఖాళీగా అక్కడ పెట్టేసి ఆమెకు ఎక్కడ దొంగలు అక్కడే సాంబారు వచ్చన్నాం. ఎవరో తినేశారు, ఎవరో తినేశారు, ఎవరు తిన్నారు, ఇంత తిని వచ్చాక మళ్ళీ సేమ్ ఉప్మా ఎందుకని నేను అంటున్నా మనసులో. ఈమెమో సైలెంట్గా ఉంది, ఏమో గొడవాడిద్దేమోనని. ఇప్పుడు మీరు చెప్పండి, నేను చేసిన మంచి పనా కాదా? అది అలా చెప్పాలి, భయం లేకుండా. అల్లెలూయా. పాస్టర్ గారు అయితే ఏంటి, పాస్టర్ గారు నాన్న అయితే ఏంటి, అల్లెలూయా. చేసింది మంచి పనే, కానీ ఒక్కరి పద్ధతి. ఆమేనానండి. కొంతమంది ఏం చేస్తారు తెలుసా? వక్ర పద్ధతిలో మంచి చేస్తారు. వక్ర పద్ధతిలో ఏం చేస్తారు? వక్ర పద్ధతిలో మంచి చేయకండి. ఎందుకో తెలుసా? బొక్కవాని తైలము చాలా మంచి తైలం అది, కానీ ఒక్క చచ్చిన ఈగ ఆ తైలముకున్న సువాసనంతా నాశనం చేస్తుందని భక్తుడు రాశాడు. మంచి పనిని ఆలస్యమైన మంచి పద్ధతిలో చేయాలి. ఆమేనానండి. దేవుడు నిన్ను ఆశీర్వాదానికి వారసుడిగా పిలిచాడు. ఖచ్చితంగా నువ్వు వారసుడివి, నీకు ఆశీర్వాదం కలుగునుగాక. అడ్డదారుల్లో ఆశీర్వాదం కోసం వెళ్ళొద్దు. ఆమేన్. ఏం చెప్పండి? మాకు విజయనగరంలో ఒకడు ఉన్నాడు. వాడు పని ఏంటి తెలుసా? అందరూ లైన్లో బఫే సిస్టంలో లైన్ నిలబడితే వీడు 2 ఇస్త్రాకులు పట్టుకుని పాస్టర్ గారికి, పాస్టర్ గారు, పాస్టర్ గారు, పాస్టర్ గారికి అని 2 ఇస్త్రాకులు పట్టేస్తాడు. పట్టేసి సరే పాస్టర్ గారికి ఇచ్చాడా అంటే వీడు పాస్టర్ గారికి ఇవ్వడు. వీడు ముందు ఒక ఇస్త్రాకు పక్కన పెట్టుకుని వీడు తింటూ ఉంటాడు.
అందరూ లైన్లో నిలబడినప్పుడు ఎక్కడ ఉండాలి? లైన్లో నిలబడాలి. అది ఎవరికైనా తీసుకున్నాడు? వీళ్ళే పాస్టర్ గారు పట్టుకో తమ్ముడు, పట్టుకో పట్టుకో. ఇక మొత్తం అయిపోయిన తర్వాత అప్పుడు ఇద్దరికి ముగ్గురికి పాస్టర్ గారికి పట్టి, చూసారా పాస్టర్ గారికి ఇచ్చాను, నువ్వు తిన్నావా? అది ఎప్పుడో. హల్లెలూయా. మంచి చేయండి, మంచి పద్ధతిలో చేయండి. హల్లెలూయా. ఈ రోజున అంటువ్యాధి ఏంటంటే ఒకళ్ళు చూసి ఒకళ్ళు, ఏంటి ఒకళ్ళు చూసి వ్యక్తి పూజ, వక్త భజన. మూడవ చెప్తున్నాను, వక్ర పద్ధతి. ఈ పద్ధతి చాలా భ్రష్టత్వంలోకి తీసుకెళ్ళిపోయింది దేశాన్ని. భ్రష్టత్వంలోకి వెళ్ళిపోయారు ప్రజలు. అందుకనే వక్ర పద్ధతిని మనము జయించుదముగాక. హల్లెలూయా. ఇక నాలుగో మాట చెప్తాను రండి. ఆత్మీయులకు ఉన్న అంటువ్యాధి ఏంటంటే, బైబిల్లో ఉన్న ప్రతి ఒక్కరూ వ్యంగ్య సంభాషణ, వ్యంగ్యంగా సంభాషించడం. ఏం చెప్పండి? ఏం చెప్పండి అమ్మా? చెప్పండి. వ్యంగ్యంగా తెలుసా? వ్యంగ్యం అంటే ఏం తెలుసా? వ్యంగ్యం మీకు అర్థం అవ్వాలంటే వెటకారం. ఏం చెప్పండి? ఈ రోజున ఆత్మీయులకి ఏముంది తెలుసా? బాప్తిసం పొందకముందు ఎక్కడో గోరు చివర ఉండేది వెటకారం. బాప్తిసం పొందిన తర్వాత దేవుని వాక్యం ఉన్న తర్వాత ఇక వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఎలాగైపోయి చెప్పండి? నిలువెల్ల ఘోరపు వ్యంగ్యమేనయ్యా. వ్యంగ్యం వద్దు. హల్లెలూయా. హాస్యం మంచిది, పరిహాస్యము. మీ అందరు చెప్తున్నా, నా వైపు చూడండి. మీరు ఒక సంఘంలో ఉండి ఇంకొకళ్ళ మీద వ్యంగ్యంగా మాట్లాడకండి. నీ మీద ఎవరైనా వ్యంగ్యంగా మాట్లాడితే తెలిసింది నొప్పి. దేవునికి స్తోత్రం. ఏమి విత్తావో? వ్యంగ్యం విత్తావు. రేపొద్దు నిన్ను కూడా ఎవడో ఒకడు చెప్పండి వ్యంగ్యంగా మాట్లాడతాడు. అప్పుడు అన్న ఎలగాలి బొలుపు, విత్తింది కోస్తాం. అందుకనే వ్యంగ్య సంభాషణ ఆత్మీయులకు తగదు. ఆత్మీయులకు రెండు చూద్దాం, బైబిల్లో నుంచి మీకు చూపిస్తాను రండి. వ్యంగ్యంగా వెటకారంగా మనం ఎవరిని కూడా కించపరచకూడదు అండి. బైబిల్లో ఉన్న ప్రతి ఒక్కరు రెండవ పేతురు 2వ అధ్యాయము 18వ వచనం చదవండి నాన్న. రెండవ పేతురు
మీరు వ్యర్థమైన డంబపు మాటలు పలుకుచు
మీరు వ్యర్థమైన వ్యంగ్యపు మాటలు, డంబపు మాటలు పలుకుచు
తామే శరీర సంబంధమైన దురాశలు గలవారై
ఆ శరీర సంబంధమైన దురాశలు గలవారై.
తప్పు మార్గమందు నడుచు వారిలో నుండి
అమ్మా ఎక్కడా ఏ మార్గం? ఎంత ప్రమాదమో తెలుసండి. దేవుడు ఏదైనా భరిస్తాడు కానీ, ఏదైనా తట్టుకుంటాడు కానీ, పరిశుద్ధాత్మ దేవుని ద్వారా వాడబడుతున్న సేవకుల్ని, పరిశుద్ధాత్మ దేవుడు పనిచేసే ఆ సేవలో ఉన్న విశ్వాసుల్ని, సేవకుల్ని వ్యంగ్యంగా మాట్లాడితే మాత్రం ఆ పాపానికి క్షమాపణ ఉండదు. ఉంటుందా చెప్పండి? నేను ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో భాషలతో మాట్లాడుతున్నాను, వాక్యం చెప్తున్నాను. మీరేం చేస్తున్నారు తెలుసా? ఆయన జుట్టు చూడు, ఆయన జుట్టు చూడు, అరెకరం. నీ ధ్యాస వాక్యం మీద ఉండాలా, నా అరెకరం మీద ఉండాలా?
పొరపాటున ఆ ఆత్మల నడిపింపులో చెయ్యి ఇలా ఇలా అన్నాను అనుకో. ఈ మధ్య ఒకడు నన్ను బ్యాగ్ పాస్టర్ గారు అన్నాడు. ఏం పాస్టర్ గారు, నేను బ్యాగ్ తగిలించుకుని వెళ్తాను కదా, నాకంటే బ్యాగ్ అంట, మీరు దాన్ని కంటిన్యూ చేయమాకండి. బ్యాగ్ బ్యాగ్ బ్లాక్ కాదు, బ్లాక్ అనలేదు సార్, నేను బ్యాగ్ అన్నా, మీరే దానికి బ్లాక్ ఎల్ యాడ్ చేశారు. దేవునికి స్తోత్రం. వినబడుతుందా? యేసు నామములో శుద్ధీకరణ కలుగును గాక. బ్లాక్ అంటే నలుపు, నేనేముందంటే ఈ బ్యాగ్ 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 సంచి. ఆమేన్. అది తెలుసా ఏమైందో? కుటుంబంలో కల్లోలాలు వచ్చాయి. సమస్యకు పరిష్కరించడానికి మళ్ళీ నా దగ్గరికి వచ్చాడు. అన్నయ్య నన్ను క్షమించు అన్నయ్య, నిన్ను బ్యాగ్ పాస్టర్ గారు అన్నాను. ఏమన్నాను? బ్యాగ్ పాస్టర్ గారా? సేవకుడిని లేకపోతే సంఘంలో చేర్చబడిన విశ్వాసం మన ఇష్టం వచ్చినట్టు మాట్లాడొచ్చా? నీ బావ అవ్వచ్చు, మీ మరదలు అవ్వచ్చు, మీ చెల్లి అవ్వచ్చు, మీ బంధువు అవ్వచ్చు, మీ అన్న అవ్వచ్చు, లేకపోతే మీ యొక్క అక్క అవ్వచ్చు, నేను కాదంటలేదు. అది సంఘం బయట మీరు ఏ సావు చచ్చినా అదే అంతే. హల్లెలూయా. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక్కొక్కరు ఏమేం చేయాలి? మర్యాద ఇచ్చుకోవాలి వద్దా చెప్పండి? వ్యంగ్యం అనేది అంటువ్యాధి. నువ్వు మొదలెడతావు, అదిగో మా మార్త మొదలెట్టింది, ఇక్కడ మొదలైంది ఎక్కడికి వెళ్తుంది? వ్యంగ్యం వద్దు. ఇప్పటికే బోళంత వ్యంగ్యములో యూట్యూబ్లో బోళంత రచ్చ చేస్తున్నారు, అవునాగా చెప్పండి? మనమైనా ఒకరికొకరు గౌరవించుకోవాలి వద్దా? ఒకరికొకరు ప్రేమించుకోవాలి వద్దా? ఒకరికొకరు సహించుకోవాలి వద్దా చెప్పండి? మీకు అర్థం అవట్లేదే, ఎందుకంటే మన డ్యూటీ అదే కదా. తెల్లారు లేచిన కాడి నుంచి వీళ్ళ కామెంట్ చేయడం, వాళ్ళ కామెంట్ చేయడం, ఆ వంట కామెంట్ చేయడం, ఈ వంట కామెంట్ చేయడం, రేకులను కామెంట్ చేయడం. హల్లెలూయా. ఏంటి వ్యంగ్యం? తమ్ముడు వింటున్నారా? వ్యంగ్యపు మాటలు యేసు నామములో ముందు నాకు దూరం అవి, మీకు కూడా ఆ తర్వాత దూరం అవును గాక. ఆమేన్ అనండి. హాస్యం మంచిది, పరిహాస్యం మంచిది కాదు. హాస్యం మంచిది, ఆరోగ్యం కూడా. కానీ పరిహాస్యం ఒక వ్యక్తి మనసుని నలిపేస్తుంది. అందుకని దయచేసి చెప్తున్నాను, ఆత్మీయులకు ఉన్న అంటు రోగం ఏంటంటే, ఒకటి వ్యక్తి పూజ, ఏం చెప్పండి? రెండవది వక్త భజన, మూడవది వక్ర పద్ధతిలో విశ్వాసి లేకపోతే సేవకుడు సేవ చేయడం. ఇక నాలుగవది ఏంటంటే వ్యంగ్య సంభాషణ. దానికి ఒక రిఫరెన్స్ ఇచ్చాను అనుకుంటున్నాను, ఇచ్చానా? ఇక ఫైనల్గా ఆత్మీయులకు ఉన్నటువంటి 5 రోగాలు ఏంటంటే, చివరిగా విరుద్ధ బోధనలు, వాక్య విరుద్ధ రచనలు లేక బోధనలు, వాక్య విరుద్ధ రచనలు లేక బోధలు. 2వ తిమోతి పత్రిక 2వ అధ్యాయము 16వ వచనం. నా సమయము
వట్టి మాటలకు
అపవిత్రమైన ఒట్టి మాటలకు విముఖుడవైయుండుము.
విముఖుడవై ఉండుము. అట్టి మాట్లాడువారు ఎక్కువగా భక్తిహీనులగుదురు.
అట్టి మాట్లాడువాడు. అమ్మా వినండి, అనవసరంగా కానీ మాట్లాడితే నీ అంత భక్తిహీనుడు ఎవరు? అమ్మా వింటున్నారా? నా అంత భక్తిహీనుడు ఎవరు? అందుకని అవసరం. మీకు ఉప్పు తెలుసా? మీకు ఉప్పు మాటలు ఎలా ఉండాలో తెలుసా? సంబంధాలు ఎలా ఉండాలో తెలుసా? సహవాసం ఎలా ఉండాలో తెలుసా? ప్రేమలు ఎలా ఉండాలో తెలుసా? ఉప్పులా ఉండాలి. ఎలా ఉండాలి? ప్రేమ ఎలా ఉండాలి? ఉప్పులా ఉండాలి. మాటలు ఎలా ఉండాలి? ఉప్పులా ఉండాలి. సహవాసం ఎలా ఉండాలి? ఉప్పులా ఉండాలి. మన ప్రవర్తన ఎలా ఉండాలి? ఉప్పులా ఉండాలి. ఎందుకంటే ఉప్పు ఎంత అవసరమైతే అంత వేసుకుంటేనే బాగుంటుంది ఆ కూర. అవునాగా చెప్పండి? ఉప్పు ఎంత వేసుకుంటేనే అంత బాగుంటుంది కదా. తగ్గితే రుచి బాగుంటుందా? ఉప్పు పెరిగితే రుచి బాగుంటుందా? ఉప్పు వేస్తే ఎక్కువ రుచి పెరిగిద్దో నాకు తెలియదు, కానీ ఒకటి మాత్రం హై బీపీ వస్తుంది. ఏమొస్తుంది చెప్పండి? డాముని చచ్చిపోతావు. మాటలు ఉప్పు లాంటిది. ఈ మాట వీళ్ళతో మాట్లాడొచ్చా మాట్లాడకూడదా? ఈయనెవరు? నా ముందున్న ఆయన సేవకుడా సేవకురాలా? నేను ఎవరిని? ఏంటి ఎంత మౌనంగా ఉన్నారు? అందుకని దయచేసి చెప్పండి, ఇది అంటు రోగమా కాదా చెప్పండి? ముందు నువ్వు మొదలెడతావు, ఆ తర్వాత జూనియర్ కూడా మొదలెడతాడు. అందుకని మనందరం ఏం చేయాలి తెలుసా? వాక్య విరుద్ధమైన బోధనలు లేక రచనలకు దూరంగా ఉండాలి. అమ్మ, వాక్య విరుద్ధమైన బోధనలు రచనలు దూరంగా ఉండాలి. ఎంత సీరియస్గా గడ్డం కింద చేసుకున్న వెనకాల చూడకండి, యేసు రక్తమే. హల్లెలూయా. కొంచెం నవ్వండి. ఇవి అంటువ్యాధులు కాదండి, ఒకరి నుంచి ఒకరు వ్యాపించట్లా? వ్యాపిస్తూనే లేదు చెప్పండి. నేను ఒక విషయం చెప్తాను ఫైనల్గా. మీరే మీ భర్తకు గౌరవం ఇవ్వకపోతే ఊర్లో ఏ స్త్రీ అని ఇస్తుందా నీ భర్తకు గౌరవం? భర్తలను పేరు పెట్టి పిలిచారా? యేసు నామంలో మీకు జరగాల్సింది జరిగిద్ది. భార్యలను కూడా మీకు ఇష్టం వచ్చినట్లు కాలు కింద చెప్పులాగా చూసారా? చెప్పండి.